అందరికీ నమస్కారం అండి. మనకున్న 12 మాసాలలో ప్రతి మాసానికి కూడా ఒక ప్రత్యేకత ఉంది. అన్ని మాసాలలోనూ శ్రావణ మాసానికి ఎక్కువ ప్రత్యేకత, విశిష్టత ఉంది. పూజలకు, నోములకు, వ్రతాలకు శ్రావణమాసము పెట్టింది పేరు. ఈ శ్రావణమాసం అంతా కూడా ప్రతి ఒక్కరి ఇల్లు ఆనందంతో తాండవం చేస్తూ ఉంటుంది, కళకళలాడుతూ ఉంటుంది. ఈ శ్రావణమాసంలో ఎన్నో పండగలు, వ్రతాలు కూడా వస్తాయి. ఈ శ్రావణమాసం యొక్క ప్రత్యేకత, విశిష్టత, ఈ శ్రావణమాసంలో వచ్చే పండగలు మొదలైన అనేక విషయాలను గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు గనక మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. ఇక లేట్ చేయకుండా శ్రావణమాసం యొక్క విశిష్టత ఏంటో తెలుసుకుందాము. శ్రావణమాసంలోనే వర్షాలు ఎక్కువగా కురుస్తాయి. వాగులు, వంకలు, సరస్సులు పొంగి పొరలుతూ ఉంటాయి. శివకేశవులు అనే భేదం లేకుండా ఇద్దరినీ పూజించే మాసము ఈ శ్రావణమాసము. జ్యోతిష్క శాస్త్రం ప్రకారము చంద్రుడు శ్రవణ నక్షత్రానికి దగ్గరగా ఉండటం వల్ల ఈ మాసానికి శ్రావణమాసం అనే పేరు వచ్చింది. శ్రీమన్నారాయణుని జన్మ నక్షత్రము శ్రవణ నక్షత్రము. అందుకే శ్రావణమాసం అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టము. శ్రావణమాసంలోనే కృష్ణావతారము, హయగ్రీవ అవతారాలు జరిగాయని పురాణాల్లో చెప్పబడింది. ఈ మాసంలో ఉన్న ప్రతి ఒక్క రోజు కూడా చాలా ముఖ్యమైనది, పవిత్రమైనది. 2024 సంవత్సరము ఆగస్టు 5వ తారీఖు సోమవారము పాడ్యమి తిథితో శ్రావణమాసం ప్రారంభమవుతుంది. సెప్టెంబర్ 3 మంగళవారము అమావాస్య తిథితో శ్రావణమాసం ముగుస్తుంది. సాధారణంగా శ్రావణమాసానికి ముందే అందరూ ఇంటిని శుభ్రం చేసుకుంటూ ఉంటారు. పరిశుభ్రంగా ఉన్న చోట లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఆగస్టు 5వ తారీఖున సోమవారం నుంచి శ్రావణమాసం ప్రారంభం కాబోతుంది. 4వ తారీఖు అమావాస్య కాబట్టి ఇంటిని శుభ్రం చేసుకోకూడదు. అందువలన ముందే అంటే బుధవారం కానీ ఆగస్టు 1వ తేదీ కానీ ఇంటిని శుభ్రం చేసుకోవాలి. ప్రతి ఒక్కరూ కూడా శ్రావణమాసానికి ముందే ఇంటిని శుభ్రం చేసుకుంటే చాలా మంచిది. పరిశుభ్రంగా ఉన్న ఇంట్లోకి లక్ష్మీదేవి తొందరగా ప్రవేశిస్తుంది. ఈసారి శ్రావణమాసంలో 4 శుక్రవారాలు, 4 మంగళవారాలు వచ్చాయి. మొదటి శ్రావణ శుక్రవారము ఆగస్టు 9 పంచమి తిథితో వచ్చింది. రెండవ శ్రావణ శుక్రవారము ఆగస్టు 16 ఏకాదశి తిథితో వచ్చింది. ఆ రోజే అందరూ వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకుంటారు. ఈరోజు ఏకాదశి కూడా రావడంతో స్వామివారిని, అమ్మవారిని ఇద్దరినీ కూడా తప్పకుండా పూజించాలి. స్వామివారు అమ్మవారి పూజ చేసుకున్న తర్వాత వారి యొక్క అనుగ్రహము తప్పకుండా లభిస్తుంది. వరలక్ష్మి వ్రతం చేసుకోవటానికి శుభ సమయాలు ఆగస్టు 16వ తారీఖు శుక్రవారం ఉదయము 5 గంటల నుంచి 6 గంటల వరకు. అలా కుదరని వారు మేమెప్పుడూ అమ్మవారి పూజ మధ్యాహ్న సమయంలో చేసుకుంటాము, అప్పుడే చేసుకుంటామని అనుకునేవారు మధ్యాహ్నం 12 గంటల లోపు వరలక్ష్మి వ్రత పూజను నిర్వహించుకోవాలి. సాయంత్రము అమ్మవారిని పూజించటానికి శుభ సమయము సాయంత్రం 4 గంటల 30 నిమిషాల నుంచి రాత్రి 8:30 వరకు. ఈ సమయంలో అమ్మవారి యొక్క పూజ చేసుకోవాలి. మూడవ శ్రావణ శుక్రవారము ఆగస్టు 23 చవితి తిథితో వచ్చింది. నాలుగవ శుక్రవారము అంటే ఆఖరి శ్రావణ శుక్రవారము ఆగస్టు 30వ తేదీ ద్వాదశి రోజు వచ్చింది. ఈసారి శ్రావణ మంగళవారాలు మొత్తం 4 వచ్చాయి. ఆగస్టు 9వ తారీఖు శుక్రవారము నాగపంచమి, ఆగస్టు 19 సోమవారము రాఖీ పౌర్ణమి రక్షాబంధనము. అలాగే అదే రోజు హయగ్రీవ జయంతి కూడా వచ్చింది. ఆగస్టు 26వ తారీఖు సోమవారము శ్రీకృష్ణ జన్మాష్టమి. ఈ శ్రావణ మాసంలో సోమవారాలు, మంగళవారాలు, శుక్రవారాలు, శనివారాలు కూడా ప్రత్యేకంగా పూజలు నిర్వహించడం జరుగుతుంది. పురాణాల ప్రకారము దేవతలు సాగరమదనాన్ని ప్రారంభించింది శ్రావణ మాసంలోనే. అప్పుడే పాలసముద్రాన్ని చిలుకుతున్నప్పుడు ఆలాహలం బయటికి వచ్చింది. అందువలన శివుడిని ప్రార్థించగా శివుడు ఆలాహలాన్ని మింగినది కూడా ఈ శ్రావణమాసంలోనే. శివుడు శ్రావణమాసంలో విషాన్ని కంఠమునందు ఉంచుకొని లోకాన్ని రక్షించినందుకు శ్రావణమాసంలో వచ్చే సోమవారాలకు చాలా ప్రాధాన్యత వచ్చింది. ఈ ఏడాది శ్రావణ సోమవారంతోనే శ్రావణమాసం ప్రారంభం కాబోతుంది. అందువలన ఈ శ్రావణ సోమవారం రోజు ప్రతి ఒక్కరూ భక్తి శ్రద్ధలతో పరమేశ్వరుని పూజించినట్లయితే శివుడి యొక్క అనుగ్రహము తప్పకుండా కలుగుతుంది. అలాగే శ్రావణ సోమవారాల్లో పార్వతీదేవికి కుంకుమ పూజ చేసినట్లయితే ఐదవతనము కలకాలం నిలుస్తుంది. శ్రీకృష్ణుడు ద్రౌపదీదేవికి, నారదమునీంద్రుడు సావిత్రీదేవికి ఉపదేశించిన మంగళగౌరి వ్రతము ఈ మాసంలోనే ఆచరిస్తారు. మంగళగౌరి కటాక్షము ఎవరిపైన ఉంటుందో వారికి వైధవ్య బాధ అనేది ఉండదు. సర్వ విధాలైన సౌభాగ్యాలతో వర్ధిల్లుతారు. అందువలన శ్రవణ మంగళవారం రోజు మంగళగౌరి వ్రతాన్ని తప్పకుండా ఆచరిస్తారు. అలాగే శ్రావణ మాసంలో పౌర్ణమి ముందుకు వచ్చే శుక్రవారం రోజు వరలక్ష్మి వ్రతాన్ని చేసుకుంటారు. వరలక్ష్మీదేవికి షోడశోపచారాలతో పూజ చేస్తే అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు, సంతానాభివృద్ధి కలకాలం ఉంటాయని శాస్త్రాల్లో చెప్పబడింది. ఏడుకొండలపైన ఉన్న శ్రీవారి జన్మ నక్షత్రము శ్రవణ నక్షత్రం కావటంతో శ్రావణమాసంలో వచ్చే శనివారాలకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ శ్రావణమాసంలో వచ్చే శనివారంలో ప్రతి ఒక్కరూ శ్రీ వెంకటేశ్వర స్వామిని పూజించటం వల్ల లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము తప్పకుండా కలుగుతుంది. ప్రతి శనివారము అశ్వత్థ వృక్షానికి పూజలు చేయాలి. శ్రీ మహావిష్ణువుకి ప్రతిరూపంగా రావి చెట్టును పూజిస్తారు కాబట్టి శ్రావణమాసంలో వచ్చే శుక్రవారము, శనివారము రోజు శ్రీ వెంకటేశ్వర స్వామిని కూడా పూజించినట్లయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది. శ్రావణమాసంలో వచ్చే పౌర్ణమిని శ్రావణ పౌర్ణమి, రాఖీ పౌర్ణమి, జంజాల పౌర్ణమి అని కూడా అంటారు. ఈ రోజే హయగ్రీవ జయంతిని కూడా జరుపుకోవటం జరుగుతుంది. శ్రావణమాసము చంద్రుడికి కూడా చాలా ఇష్టమైన మాసము. అంటే సంపూర్ణంగా మనసు మీద ప్రభావం చూపించే మాసము. ఈ మాసమునందు రవి సంచరించే నక్షత్రాల ప్రభావము చంద్రుని మూలంగా మన మీద ప్రభావం చూపుతుంది. ప్రతి ఒక్కరూ కూడా ఈ వీడియోలో చెప్పిన విధంగా శ్రావణ మాసంలో స్వామివారిని, అమ్మవారిని పూజించి ఆయురారోగ్యాలను, అష్టైశ్వర్యాలను పొందగలరు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.